మీడియాలో మహిళలు రాణించినప్పుడే సమాజంలో అసమానతలు తొలగుతాయన్నారు పుదుచ్చేరి డిప్యూటీ స్పీకర్ రాజవేల్ సతీమణి మాలతీ రాజవేల్. ఒక మహిళా చైర్మన్గా ఛానల్ నిర్వహించడం తనకు ఎంతో ఆనందాన్నిస్తోందని, సవాళ్లను స్వీకరించిన Raj News Chairman Lakshmi Rao విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఆమె చెప్పారు. మీడియాలో మహిళలు రాణించినప్పుడే మహిళా హక్కులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందన్నారు. హైదరాబాద్ పర్యటనలో భాగంగా Raj News కేంద్ర కార్యాలయాన్ని సందర్శించారు. పాండిచ్చేరి డిప్యూటీ స్పీకర్ రాజవేల్ సతీమణి మాలతీ రాజవేల్తో పాటుగా మహిళా ప్రముఖులు రాధిక, నిర్మలను Raj News Chairman Lakshmi Rao సన్మానించారు. అలాగే Raj News Chairman Lakshmi Rao సేవలను జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి కొనియాడారు. మహిళలు మీడియాలో రాణించడం ద్వారా సమాజంలో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందన్నారు. ఛానల్ను పేదల పక్షాన నడిపిస్తూ ఉండటం ద్వారా ఆయా వర్గాలకు మేలు జరుగుతుందన్నారు. అక్షరాన్ని ఆయుధంగా మలిచి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవాలన్నారు. మీడియాలో ఫస్ట్ విమెన్ చైర్మన్గా లక్ష్మీరావు ఉండటం ఎంతో ఆనందంగా ఉందన్నారు దుండ్ర కుమారస్వామి.
Rao garu. And uh, she's being a chairman, first woman chairman in the media field. I'm really proud and glad, glad to know that. And she's doing great uh, job and with lot of challenges. Uh, nice to know you, ma'am. All the very best, and we, we are proud of you. Thank you.
పేదలకు అండగా నిలిచేది Raj News ఛానల్. ఈరోజు సంచలనాత్మకంగా తెలుగు రాష్ట్రాలలో దూసుకపోతా ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ కష్టం ఉన్నా, పేదోడి కన్నీరు ఎక్కడున్నా నేను అండగా ఉంటున్నానంటూ Raj News ఛానల్ మన ముందుకు వస్తుంది. మనందరికీ తెలిసిందే. మహిళా దినోత్సవ సందర్భంగా ఈరోజు Raj News channel chairman Lakshmi Rao గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు పాండిచ్చేరి నుంచి డిప్యూటీ స్పీకర్ సతీమణి అయిన మన మాలతి గారిని ప్రత్యేకంగా సన్మానించడం అనేది నిజంగా ఒక గొప్ప విషయమని. ఇది అంతేకాదు, మన రాష్ట్రంలో ఉన్న మహిళలను గౌరవిస్తూ, వేరే రాష్ట్రాలలోని గౌరవిస్తూ, దేశం మొత్తం గౌరవించాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అక్షరాన్ని ఆయుధంగా మలిచి రాష్ట్రంలో, దేశంలో బడుగు బలహీన వర్గాలకు, పేదలకు, అణగారిన వర్గాలకు అండగా నిలుస్తున్న ఒక మహిళ ఈ రెండు రాష్ట్రాలలో మొట్టమొదటి ఒక డైనమిక్ లీడర్గా తను బాధ్యతలు స్వీకరించిన కాంచి ఎక్కడ కానీ ఏడు అన్యాయం చేయన ఎక్కడ కానీ అక్షరంతోనే ఆయుధంగా మలిచి ఈరోజు ఛానల్ రన్ చేస్తుంది. ఇలాంటి Raj News ఛానల్ మనందరూ ఆదరించాలని తెలియజేస్తున్నాను.